శబరిమల లేదా శబరిమలై కేరళ రాష్ట్రంలో గల ఒక ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం. ఇక్కడ వెలసిన దేవుడు అయ్యప్ప స్వామి. హిందువులు ఈయనను హరిహరసుతుడిగా భావించి పూజిస్తారు. ఈ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం పత్తనంతిట్ట జిల్లాలోని సహ్యాద్రి పర్వత శ్రేణుల ప్రాంతం కిందకు వస్తుంది. పద్దెనిమిది కొండల మధ్య ఉన్న ఈ ప్రాంతం దట్టమైన అడవులతో ఉంటుంది. శబరిమల యాత్రలు నవంబర్ నెలలో స్టార్ట్ అయ్యి జనవరి నెలలో ముగుస్తాయి. అయితే ఈ శబరిమల ఆలయ చరిత్ర చాలా వినసొంపుగా ఉంటుంది. పూర్వం మహిషాసురుడి సోదరి మహిషిని చంపి అయ్యప్ప స్వామి శబరిమలలో వెలిశాడని తెలుస్తుంది. మహిషాసురుడిని జగన్మాత సంహరించడంతో అతడి సోదరి మహిషి దేవతలపై పగ సాధించాలని ఘోర తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై శివకేశవులకు పుట్టిన సంతానం చేతిలో తప్ప ఎవరితోనూ చావలేనట్లు వరం పొందింది. అంతేకాకుండా హరిహర తనయుడు పన్నెండేళ్ల పాటు భూలోకంలోని ఒక రాజు వద్ద సేవా ధర్మం నిర్వర్తించాలి. అలా లేని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలి అని వరం కోరింది మహిషి. అలాగే క్షీరసాగర మదనంలో మోహినిగా అవతరించిన శ్రీ మహావిష్ణువు అమృతాన్ని దేవతలకు రాక్షసులకు పంచి తన కార్యం నిర్వర్తిస్తాడు. అదే రూపంలో విహరిస్తున్న మోహినిని చూసి శివుడు ఆకర్షింపబడతాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసం ముప్పైవ రోజు శనివారం నాడు అయ్యప్ప స్వామి జన్మించాడు. తన తండ్రి ఆజ్ఞ ప్రకారం పంపా నది తీరాన మెడలో మణిమాలతో శిశు రూపంలో అవతరించాడు ధర్మశాస్త్ర. సంతానం లేక అల్లాడిపోతున్న పందలరాజు అయినటువంటి రాజశేఖరుడు దైవ ప్రేరణ వల్ల వేట కోసం అరణ్యంలో తిరుగుతున్నప్పుడు ఈ శిశువును చూసి ఆశ్చర్యపోయాడు. ఆ భగవంతుడే కరుణించి ఈ శిశువును ప్రసాదించాడని ఆనందంతో తన అంతఃపురానికి తీసుకెళ్తాడు. శిశువును చూసిన రాణి కూడా చాలా సంతోషించింది. అయ్యప్ప స్వామి అడుగుపెట్టిన వేళ విశేషం వల్ల రాజశేఖరుని భార్య మరో మగబిడ్డకు జన్మనిస్తుంది. ఆ తర్వాత గురుకులంలో విద్యాభ్యాసం పూర్తి చేసుకుని రాజ్యానికి చేరుకున్న అయ్యప్పకు పట్టాభిషేకం చేయాలని తన తండ్రి భావించాడు. అది ఇష్టం లేని తల్లి తలనొప్పి అని నాటకమాడి ఈ వ్యాధి తగ్గాలంటే పులిపాలు తేవాలని రాజవైద్యుడితో చెప్పిస్తుంది. దీంతో తానే వెళ్ళి పులిపాలు తీసుకువస్తానని అయ్యప్ప బయలుదేరతాడు. అడవిలో సంచరిస్తున్న మహిషిని నారదుడు కలిసి నిన్ను చంపేందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడని హెచ్చరించాడు. మహిషి గేదె రూపంలో అయ్యప్పను చంపడానికి వెళుతుంది. వీరిద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని వీక్షించడానికి దేవతలు అక్కడకు చేరుకున్నారు. అదే సమయంలో అయ్యప్ప ఒక కొండపైకి ఎక్కి తాండవం చేస్తూ మహిషిని ఎదిరిస్తాడు. ఇరువురి మధ్య జరిగిన భీకర యుద్ధంలో మహిషిని నేలపై విసిరి కొడతాడు. ఆ దెబ్బకి గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది. దేవతలంతా ఆయనను స్తుతిస్తూ ముందుకు వస్తారు. అప్పుడు అయ్యప్ప ఇంద్రుడితో ఇలా అంటాడు, దేవేంద్ర, నేను పులిపాలు తెచ్చే నెపంతో ఇలా వచ్చాను. కాబట్టి మీరందరూ చిరుతలై నాకు తోడ్పడండి అని అడుగుతాడు. ఆయన కోరిక మేరకు అందరూ పులులుగా మారిపోయారు. ఇంద్రుడు స్వయంగా చిరుతగా మారి అయ్యప్పకు వాహనమై తన రాజ్యాన్ని చేరుస్తాడు. అయ్యప్ప స్వామికి పట్టాభిషేకం చేయాలని రాజు భావిస్తే తనకు రాజ్యం వద్దని ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరాడు. మణికంఠుడు తానొక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని నియమం పెట్టాడు. అలా అయ్యప్ప వేసిన బాణం శబరిమలలో పడటంతో అక్కడే ఆలయం నిర్మించారు. అక్కడే అయ్యప్ప స్వామి స్థిర నివాసం ఏర్పరచుకుని తన భక్తులతో పూజలు అందుకుంటున్నాడని భక్తుల విశ్వాసం. మరియు అయ్య అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు అనే పేర్ల కలయికతో అయ్యప్ప నామం పుట్టింది. అయితే అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్ల వెనుక ఒక రహస్యం దాగి ఉంది. అదేంటంటే అయ్యప్ప స్వామి మణికంఠునిగా పన్నెండు సంవత్సరాలు పందల రాజు దగ్గర పెరిగాడు. మహిషిని అనే రాక్షసిని వధించిన తర్వాత అవతార పరిసమాప్తి చేశాడు. అయ్యప్ప స్వామి శబరిగిరిలో చాలా ఉన్నతమైన స్థానంలో ఆసీనుడు కావడానికి వీలుగా నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం, అజ్ఞానం, దేవతా రూపాలు దాల్చి పద్దెనిమిది మెట్లుగా అమరాయని చెబుతారు. ఇంకా అయ్యప్ప స్వామి వాటి మీద పాదాలు మోపుతూ ఉన్నత స్థానాన్ని అధిష్ఠించారని చెబుతారు. అలాగే ఆయన పట్టబంధాసనంలో కూర్చొని చిన్ముద్ర అభయ హస్తాలతో దర్శనమిచ్చారని మరియు యోగ సమాధిలోకి వెళ్ళి జ్యోతి రూపంగా అంతర్ధానమయ్యారని పేర్కొంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.